ఈ ఎగ్ ఆమ్లెట్ మీద కారం వేసి చక్కగా పోస్తున్నాను కదా, ఇది ఎవరికో తెలుసా? నాకు మా ఆయనకు కాదు, ఇంకెవరికి, ఇక్కడున్న ఆమెకు. ఇక్కడ వెయిట్ చూస్తున్నాను, అన్నీ వెయిట్ చూస్తున్నాను, బాగానే ఉన్నాయి కదా, వెయిట్ చూస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారా? అక్కడ ఒక నేమ్ అయితే ఉంది, నా నేమ్ ఎవరిది అనేది చెప్తాను. సో ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. ఎక్కడికి? అమ్మో నేను ఒక పెద్ద గుహలోకి వెళ్ళిపోతున్నానండోయ్. వస్తూ వస్తూ ఏం తెచ్చుకున్నాను, నాకు ఇష్టమైనది తెచ్చేసుకున్నాను. సో ఇక్కడికి కూడా వచ్చేసాము. ఇక్కడ సేమ్ చూడగానే స్టన్ అయ్యాను, మా ఇంట్లో ఉన్నదే ఇక్కడ కూడా ఉన్నది, same colour same design. So ఇక్కడ వచ్చేటప్పటికి ఎందుకు నవ్వుతున్నాను తెలుసా? చెప్తాను చెప్తాను ఏంటి మా పిల్లోడికి వేయాల్సింది నేను వేసుకున్నానని అనుకుంటున్నారా? అన్ని విషయాలు చెప్పేస్తాను అబ్బా రండి. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టడమే, ఓకేనా? మీరు చేస్తారు, మీరు మంచి పిల్లలు నాకు తెలుసు కదా, అమ్మ పిల్లలు. తప్పకుండా వీడియో చూసి లైక్ కొట్టండి. సో మా టిఫిన్లు అయితే అయిపోయినాయి అబ్బా. నేను మా వారు నా కొడుకు కూడా తినేసేసాము. కాకపోతే నా కొడుకు సరిగా తినలేదు, వేసిన అట్టేం చేశాడు అంటే చిందరవందరగా చేశాడు. వాడికి ఆకలి అయితే వాడే తింటాడని చెప్పేసి నేను వదిలేశాను. సో ఫైనల్గా అయితే మరి ఆ ఎగ్ ఆమ్లెట్ ఎవరికి వేసాను, ఇంకా ఎక్స్ట్రా కూడా రెండు అట్లు వేసాను కదా, ఎవరికి అంటే ఇక్కడ చూసారా, మా వర్కర్కి. చాలామంది ఇప్పుడు కూడా నన్ను తిడుతూ ఉంటారు, ఎందుకు మీరు వర్కర్కి అంతగా పెడుతుంటారు అంటే, అంతగా అంటే ఏదైనా సరే జనరల్గా టిఫిన్ అయితే పెడుతుంటాము, కానీ ఎగ్ అట్లు తర్వాత ఏదైనా సరే పెసరట్లు పోస్తే పెసరట్లు, మళ్ళీ పెసరట్లు ఎగ్ పోసి ఇవ్వటము, ఇంకోటి ఏంటి అంటే చికెన్ చేసినా ఫిష్ చేసినా ఇవ్వటము, అంటే జనరల్గా చాలామంది చేయరు, జనరల్గా చాలామంది చేస్తారు, అంటే ఇవ్వటం అనమాట నేను చెప్పేది. సో కొంతమంది ఏంటంటే అక్క నువ్వు అటు అలవాటు చేస్తున్నావు, అటు అలవాటు చేయకండి అని నాతో చాలామంది చెప్పారు. బట్ నేనేంటంటే అటువంటి మనస్తత్వం నాదైతే కాదు. నేను ఇంట్లో మనిషిలానే వర్కర్ను కూడా అలానే చూసుకుంటాను. ఇక్కడ బుజ్జిగాడు వచ్చేసేటప్పటికి ఆమె దగ్గర తింటున్నాడబ్బా, అందుకని నాకు అటువంటి ఫీలింగ్స్ లేవు. వర్కర్ దగ్గర పనుల దగ్గర నా కొడుకు తింటున్నాడే అని కూడా నాకు ఫీలింగ్ ఏది లేదు. ఎక్కడైనా సరే తింటున్నాడు కదా అని సంతోషపడతాను. సరే నేను ఆమెను కూడా అమ్మని పిలుస్తాను, సరే అమ్మా నీ దగ్గర తింటున్నాడు కదా తిన్నీలే ఇబ్బంది లేదు అని చెప్పేసి ఇంకోటి ఎగస్ట్రాగా వేసి అయితే ఇచ్చాను. అయితే ఎగ్ ఆమ్లెట్ దగ్గరికి పోలేదు, ఎందుకు అంటే దాని కారం వేసాను కదా, పిల్లోడికి మంట కదా, సో అదైతే పెట్టొద్దని చెప్పాను. ఇక్కడ నాకు ఎవ్రీథింగ్ కాటా వేస్తున్నానండి. ఈ కాటా మిషన్ కొన్న దగ్గర నుంచి ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలి అని కిచెన్ రూమ్లో కూడా భలేగా యూజ్ చేస్తున్నాను దాన్ని. సో మరి ఇడ్లీ పాత్రని ఎందుకు నేను కాటా వేస్తున్నానో తెలుసా? చెప్తాను చెప్తాను చెప్తాను. ఇదిగోండి, దీని వెయిట్ వచ్చేసి ఎంత ఉంది అంటే అది చూసారా, గుబ్బలాగా ఉంటుంది కదా ఇడ్లీ పెట్టేటప్పుడు, అది బాగా డ్యామేజ్ అయిపోయింది, అంటే I mean ఊడిపోయింది. సో అందుకని అసలు ఎంత వెయిట్ ఉంటుంది అని చెప్పేసి కాటా అయితే వేస్తున్నాను. ఇది నేను కొని కూడా టెన్ ఇయర్స్ పైన అయ్యింది, కరెక్ట్గా చెప్పాలంటే ట్వెల్వ్ ఇయర్స్ అయ్యిందండి ఎగ్జాక్ట్గా. సో ఇక్కడ నేమ్ చూసారా, ఇక్కడ నేమ్ వచ్చేసి సుంకర శ్రీనివాసరావు అని ఉంది. ఆయన ఎవరో మీకు తెలుసా? మా నాన్నగారు అనమాట. సో అప్పట్లో ఏంటంటే మా నాన్నగారి పేరు అయితే వేయించాను ఏది కొన్నా కానీ. ఇప్పుడేంటి అంటే ఏది కొన్నా కానీ బుజ్జిగడి పేరు అయితే వేయించేస్తున్నాము. ఇక్కడ ఎంత వెయిట్ ఉంది ఏంటి అనేది నేను చెక్ చేసుకుంటున్నాను. అంత షీటింగ్ నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను కదా, ఫిష్ మార్కెట్లో కూడా చాలా మోసం అయితే జరిగింది. త్రీ కేజీస్ అన్న ఆమె టూ పాయింట్ త్రీ ఉందండి, సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉంది అంటే అసలు నాకైతే మైండ్ పోయింది. అది కూడా మేము తీసుకున్న దాంట్లో. అబ్బా ఇంకా నాకైతే మెంటల్ వచ్చేసింది నిజంగా. ఎంత అలా అనుకుంటే ఈ లెక్కను చూసుకుంటే ఇంకెంతమంది ఎన్ని రకాలుగా అంటే మోసపోయి ఉంటారు. సో అదనమాట పరిస్థితి. నేనైతే ఇక్కడ ఇంటి దగ్గరే కాటా వేసుకొని వెళ్తున్నాను. ఇక్కడేమో మా బుజ్జిగోడు గోల గోల చేస్తున్నాడు, వాడు నొక్కాలంట. అంటే పాడైపోయిన గిన్నెలు, ఇంకోటి ఏంటంటే సొట్టలు పోయిన గిన్నెలు, ఇంకోటి వాడని గిన్నెలు, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను వేసి ఇంకొక ఇడ్లీ పాత్ర తీసుకుందామని నేనైతే అనుకుంటున్నాను. మరి తీసుకొని వెళ్ళానా లేదనేది చూద్దాము. ఇక్కడ మాత్రం బుజ్జిగాడు మాత్రము బీభత్సం గొడవ చేస్తున్నాడు. ఇంకా వాడని మిక్సీ గిన్నెలు కూడా, అంటే వాడకుండా ఉన్నాయని కాదు, పాడైపోయినవి. అది కూడా నా కొడుకు చేతిలో పాడైపోయింది. ఒకటి మాత్రం బాగా వాడు ఆడుకునేది, ఒకటి మాత్రం అలా ఉంచేసేసాను. ఇది లాస్ట్ టైం నుంచి ఉన్నవి అనమాట. సో ఇవి వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ దాకా ఉన్నవి. తర్వాత ఇవి మూతలు పెడితే వన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ఉంది ఇలాగా. ఇంకోటి ఏంటి అంటే సిల్వర్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ. లాస్ట్ టైం మేము బాండీ కొన్నామని చెప్పాము కదా, బాండీ కూడా సేమ్ ఇలానే కొన్నాము. సో ఇంకైతే ఇక్కడ చూస్తున్నాం అనమాట. నా కొడుకు గోల చేస్తున్నాడు, ఫైవ్ మినిట్స్. సో ఇక్కడైతే వెళ్ళిపోయాము. ఇది హోల్సేల్ అనమాట. పైన వచ్చేసి కూడా ఒక గూడౌన్ లాగా ఉంది, అక్కడ కూడా వెళ్ళి చూడమంటేను చూస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇది అండి. పైన గోడౌన్ చూసారా, ఎక్కేటప్పుడు భయంగా ఉంది, చిన్న స్టెప్స్ అనమాట. జారితే మాత్రం కింద ఉంటాం, నడుములు ఇరిగిపోవాల్సిందే. ఇక్కడ సైజెస్ వారీగా ఉన్నాయి. ఇక్కడ సెవెంటీను, ట్వంటీ వన్, నైన్టీను ఇలాగ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఆ నెంబర్స్ ఎందుకు అంటే అన్నీ ఇడ్లీ పెట్టుకోవడానికి అనమాట. నాకైతే సెవెంటీన్ నచ్చింది, తర్వాత ట్వంటీ వన్ నచ్చింది. ఎందుకు అంటే సెవెన్ వచ్చింది, ట్వంటీ వన్ వన్ ఉంది కదా. సో ఆ రెండు ఇట్లా ఏదో ఒకటి తీసుకుందామని అనుకున్నాను. సో ఇంకా చాలా ఉన్నాయి పెద్దవి. ఇంకోటి ఏంటంటే చాలా చిన్నవి కూడా ఉన్నాయి, చాలా ముచ్చటగా కూడా ఉన్నాయి. కానీ అంత చిన్న తీసుకుని ఏం చేసుకోగలము. ఇది చూసారా, ఇదైతే నేను సెలెక్ట్ అయితే చేసుకున్నాను. ప్రైస్ ఎంత చెప్పారో తెలుసా? రేటు చెప్తాను చెప్తాను అది కూడా. అయితే ఇదైతే కొద్దిగా నీట్గా బాగుంది, కొన్ని అయితే గారెలు గారెలుగా ఉంది. సో ఇదైతే నాకు నచ్చిన ప్లేటు. ఎందుకు అంటే ఏడు చూసారా, సెవెన్ పైన ఇడ్లీస్ వచ్చినాయి చూసారా, అందుకని అనమాట ఇదైతే నాకు నచ్చింది. ఇది వచ్చి సెవెంటీన్, తర్వాత ట్వంటీ వన్ కూడా మంచిది కదా. సో అందుకని ట్వంటీ వన్ కూడా అంటే టూ వన్ త్రీ. సో అది కూడా అమ్మా నాన్న ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేస్తున్నా, బుజ్జిగాడు నా కోసం డోర్ కొట్టేస్తున్నాడు. తర్వాత ట్వంటీ వన్ కూడా నచ్చింది. సరే రెండు తీసుకొని వెళ్దాము, అప్పుడు ప్రైజ్ బట్టి మనకి దానికి వచ్చేదాన్ని బట్టి తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఆమె ఆమె ఏమనింది అంటే హాట్ ప్యాక్స్ కూడా చూస్తారా అనింది. హాట్ ప్యాక్స్ ఇప్పుడు వద్దు, నెక్స్ట్ టైం చూద్దాము, ప్రజెంట్ దీనికోసమే వచ్చాము కాబట్టి దీని వరకు చూసుకొని వెళ్తాము అని చెప్పాను. ఇదిగోండి నాకైతే నచ్చింది మాత్రము నేను చేత్తోనే పట్టుకొని అలా తీసుకొని వస్తున్నాను. ఆమె అంటుంది జాగ్రత్తగా దిగమ్మ పడతావు అంటున్నారు, ఎందుకంటే చాలా చిన్న మెట్లు అండి అవి. మరి అలా ఎలాగా కట్టారో తెలియదు కానీ స్కిప్ కనుక అయ్యింది అంటే హాస్పిటల్లోనే ఉండటము. సో మరి ఆ ఇడ్లీ పాత్ర కొన్నానా లేదా, వాళ్ళు మనీ ఎంతకి ఇచ్చారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏంటి అంటే మా మంచము కొద్దిగా బెండ్ అవుతుందనమాట. సో అది కూడా బాగు చేయించాల్సిన పరిస్థితి ఏర్పడిద్ది, ఇరిగిపోవడానికి రెడీగా ఉందన్నమాట. అంటే మధ్యలో ఒక చెక్కలాగా ఉంటుంది చూసారా, చెక్క, ఆ చెక్క అనమాట. సో అందుకని ఆ చెక్క బాగు చేయించడం కోసం ఇలా వచ్చాము, కనుక్కున్నాము. ఒకటి టేక్ అయితే ఎయిట్ హండ్రెడ్ అంట, వుడ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట, ఎనిమిది వందలు పదిహేను వందలు చెప్పారు. సో ఈయనైతే మాట్లాడుతున్నారు, నేనైతే ఇలా వీడియో తీసేసుకుంటున్నాను. అది పరిస్థితి. నా బుజ్జిగాడైతే మాము నా కోసమే గొడవ గొడవ చేస్తున్నాడు. మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం మేము పీజెన్స్ పెంచినప్పుడు మనం ఒక ఒక బాక్స్ లాగా రెడీ చేసాము. షాప్ ఐడియా ఉందా? ఆ షాపేనండి. అది గుర్తొచ్చింది నాకు, అదే బాధ కలిగింది. ఎందుకు అంటే పీజెన్స్ కొని హ్యాపీగా పెంచుకుంటున్న టైంలో మేము ఏదో ఊరు వెళ్ళాల్సి వచ్చి వేరే వాళ్ళకి అప్పచెప్తే అక్కడేమో అవి చనిపోవటము, అబ్బా నాకైతే చాలా చాలా బాధ అనిపించింది. ఇక నాకు ఎందుకు నవ్వుతున్నాను అంటే అక్కడ వాళ్ళు కార్పెంటర్సు ఈ చెక్కని చెక్కుతారు కదా, డస్ట్ వచ్చేసింది అనమాట. తనకి తుమ్ము వచ్చింది, నాకు కూడా తుమ్ము వచ్చేసింది. సో అదనమాట. ఇప్పటికి కూడా అది నాకైతే తగ్గలేదు. ఎండగా ఉంది, అది కప్పుకోమని అంటే కప్పుకున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది, ఖచ్చితంగా లైక్ చేయండి.